ఈరోజు ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న జబ్బు పడ్డ వారందరికీ కూడా సీఎం రిలీఫ్ 23వ విడతగా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వము తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 23వ దఫాగా ఈరోజు చెక్కులు పంపిణీ జరుగుతుంది. వారు ఆర్థిక ఇబ్బందుల కారణంగా ఎన్నో రకాల ఇబ్బందులు పడి ఆస్తులు ఇట్లాంటివన్నీ తాకట్టు పెట్టుకొని వాళ్ళు పోయి వైద్యం చేయించుకొని వచ్చిన తర్వాత వారందరికీ కూడా వారి ఇబ్బందులు ఎదుర్కోవాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈ ప్రభుత్వం సీఎం రోజు జబ్బు పడి ఖర్చు పెట్టుకునే దాంట్లో కొంత డబ్బులు వారికి ఆర్థిక సాయం అందించడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 23వ దఫాలో 59,46,275 రూపాయలు ఈరోజు పంపిణీ చేయడం జరుగుతుంది. కొంతమంది వచ్చిన వాళ్ళందరికీ ఇచ్చినాం. ఈరోజు సాయంత్రం రేపు లోపల మొత్తం అందరికి ఇస్తారు. ఇంత భారీ ఎత్తున సహాయం అనేది భారతదేశంలో ఎక్కడ కూడా లేదు. ఒక ఆంధ్రప్రదేశ్ ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయకత్వంలో పార్టీ తప్పక ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో ఎక్కడ కూడా లేదు. అంత భారీ ఎత్తున ఒక్కొక్కరికి 3 లక్షలు, 2,80,000 రూపాయలు, 1,70,000 ఇట్లా వస్తా వారి యొక్క ఖర్చు పెట్టుకునే దాంట్లో ఇస్తా రావడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని ఇంత ఆర్థికంగా ఇబ్బంది పడ్డ వారందరికీ ఆర్థిక సాయం చేసి ఈ ప్రభుత్వానికి మనస్ఫూర్తిగా అభినందిస్తూ, రాష్ట్రంలో అందరికంటే హైయెస్ట్ లో ఒకటో మొదటి విడతలోనూ రెండో దాంట్లోనూ ఉన్నాం మనం రాష్ట్రంలో ఈ పంపిణీలో, ఈ సీఎం రిలీఫ్ పంపిణీలో. కాబట్టి ఇక్కడ లోకల్ గా నేను ఉంటున్నాను కాబట్టి ఎవరు వచ్చినా కూడా వాళ్ళ అప్లికేషన్ తీసుకొని పైకి పంపిస్తే వాళ్ళు దాన్ని ఆ ఖర్చులను బట్టి దాంట్లో కొంత బాగా పర్సెంటేజ్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి రాష్ట్రంలోనే మనం అగ్రగామిగా ఈ యొక్క సీఎం రిలీఫ్ ఫండ్ లో ఉన్నాం. కాబట్టి ఈ యొక్క సీఎం రిలీఫ్ ను రోజు ప్రతిరోజు ఎవరు వచ్చినా తీసుకుంటున్నాం, వాళ్ళందరూ అప్లికేషన్ ఫార్వర్డ్ చేస్తున్నాం, అక్కడి నుంచి వచ్చినట్టు మళ్ళీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. కాబట్టి ఇంత భారీ ఎత్తున సీఎం రిలీఫ్ చేయడం అనేది మన ఆంధ్రప్రదేశ్లో మొదటి స్థానంలో మనం ఉన్నాం. కాబట్టి ఈ ముఖ్యమంత్రి గారిని, కూటమి ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఇంత భారీ ఎత్తున సాయం చేసి ఈ యొక్క రోగులను అందరినీ ఆదుకోవాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈ ప్రభుత్వం ముందుకు పోతున్నది. కాబట్టి ఇంకా ఇంకా భవిష్యత్తులో ఇంతకంటే ఎక్కువ జరగాలని, ఇంతకంటే ఎక్కువ సంఖ్యలో మన జబ్బు పడ్డ వారిని ఆదుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
ఎంతమంది లబ్ధిదారులు? 34 మంది.
34 మంది, 59,46,000 ఈరోజు.
ప్రొద్దుటూరికి మెడికల్ కాలేజీ ఏమని అడుగుతారనడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారిని. ఆయన కాలేజీలన్నీ ఇప్పటికే దాదాపు 17 కాలేజీలు లో కొన్ని మాత్రమే మొదలైనాయి, కొన్ని ఇంకా ఫౌండేషన్ స్టోన్ లోనే ఉన్నాయి. ఇప్పటికిప్పుడే మనం చేసే పరిస్థితులు లేదు. మళ్ళీ కొంతకాలము ఇంకా రెండు సమయం ఎక్కువ ఉంది కాబట్టి తర్వాతనైనా కూడా మీకు ఇస్తాను కాలేజీ అని చెప్తూ ఇప్పుడు ఒక మన యునాని ఆసుపత్రి ప్రొద్దుటూరికి మంజూరు చేయడం జరిగింది 70 కోట్ల రూపాయలతో. స్థలాన్ని సూచిస్తే వెంటనే పని కూడా మొదలు పెడతామని చెప్తున్నారు. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారికి, కూటమి ప్రభుత్వానికి కూడా మనస్ఫూర్తిగా 70 కోట్ల రూపాయలతో యునాని ఆసుపత్రి ఇచ్చిందని మనస్ఫూర్తిగా ముఖ్యమంత్రి గారిని, మరి అదే మాదిరిగా మన సత్య గారిని, ఆరోగ్య శాఖ మంత్రి సత్య గారిని, ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంత భారీ సంఖ్యలో ఏదో కాలేజీ ఉండే దానివల్ల ఇక్కడ ఒక ప్రొద్దుటూరి గౌరవ ప్రతిష్ట కూడా పెరుగుతుందని ఒక మంచి ఉద్దేశంతో మేము అడిగిన దాని మీద చాలా రోజుల నుంచి అడుగుతానేమో, దాంట్లో భాగంగా నిన్న ఒక జీవో ఇష్యూ చేసి ప్రొద్దుటూరికి ఇచ్చిన దాన్ని మనస్ఫూర్తిగా వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తేదీ రాష్ట్ర బడ్జెట్ను మన శాసనసభలో ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు సమర్పించడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు దీని గురించి మాట్లాడిన తర్వాత ఆయన అగ్రికల్చర్ శాఖకు సంబంధించి మన నాయుడు గారు వీళ్ళిద్దరు కూడా ఈ బడ్జెట్ సవరించడం జరిగింది. ఈ బడ్జెట్ చాలా వరకు ప్రజా ఆమోద్యం పొందిన బడ్జెట్. ఎందుకంటే అన్ని కులాలు మతాల వరకు సమానమైన పరిస్థితుల్లో ఈ యొక్క బడ్జెట్ కేటాయింపులు జరగడం జరిగింది. మరి ఇంతమంది బడ్జెట్ను గతంలో ఎప్పుడు ఎవరు ఏ ప్రభుత్వం కూడా ప్రకటించలే. ఈ యొక్క 3,32,000 కోట్ల రూపాయలతో ఈ బడ్జెట్ను ప్రతిపాదించడం జరిగింది. కాబట్టి ఇంత బడ్జెట్ను అన్ని రకాల వాళ్ళను గుర్తుపెట్టుకొని, అదే మాదిరి ఇరిగేషన్ కానీ లేదా అత్యధికంగా ఆర్థికంగా వెనుకబడ్డ ఎస్సీ ఎస్టీ కులాల వారికి కానీ అన్ని రకాల ప్రజలందరికీ ఈ యొక్క సంక్షేమ బడ్జెట్ అనేది అందరికీ ప్రతి ఇంటికి ఏదో ఒక రకమైన పరిస్థితుల్లో మేలు జరిగే రకంగా బడ్జెట్ను ప్రతిపాదించడం జరిగింది. ఇంత బడ్జెట్ను సంబంధించి దానికి ఒక 20 రోజుల నుంచి బడ్జెట్ ప్రిపరేషన్ జరుగుతుంది. నేను కూడా మధ్యకాలంలో పోయింటే ఆయన కేశవ్ గారిని కలవడం జరిగింది. అన్న బడ్జెట్ దాంట్లో ఉండము ఏమో నీ పని చెప్పు అని చెప్పి నేను మాట్లాడడం జరిగింది. కాబట్టి ఒక నెల రోజుల కసరత్తు మీద ఈ బడ్జెట్ అంతా తయారు చేసి ఒక మంచి బడ్జెట్ను ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అందించడం జరిగింది. మరి కూటమి ప్రభుత్వము ఇంత భారీగా నిధులు కేటాయిస్తూ అన్ని రకాల వర్గాల వారికి కూడా నిధులు కేటాయిస్తూ ప్రత్యేకంగా వ్యవసాయానికి ఇరిగేషన్ ప్రాజెక్టులకు చాలా డబ్బులు కేటాయించడం జరిగింది. గతంలో 5 కోట్ల రూపాయలు ఇస్తే ఇది దానికి 25 కోట్ల రూపాయలు ఇది. అదే మాదిరిగా అలగనూరు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ కూడా పోయింది. నీటి రంగానికి, రైతులకు సంక్షేమం గురించి ఎన్నో రకాల అభివృద్ధి కార్యక్రమాలకు ఈ బడ్జెట్లో కేటాయించడం. మరి వైద్య, విద్య, వ్యవసాయము, అదే మాదిరిగా ఎస్సీ, ఎస్టీ వాళ్ళందరికీ కూడా రకరకాలైన పద్ధతుల్లో వాళ్ళందరికీ కూడా వాళ్ళ యొక్క ఆర్థిక స్తోమతను పెంచేదానికోసం ఈ బడ్జెట్ రూపొందించబడింది. ఇంత మంచి బడ్జెట్ కేటాయించే ఇచ్చిన ముఖ్యమంత్రి గారికి, అదే మాదిరిగా మన పయ్యావుల కేశవ్ ఆర్థిక శాఖ మంత్రి గారికి, మరి పవన్ కళ్యాణ్ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేయాలి. ఎందుకంటే బడ్జెట్ సమావేశాల్లో ఆయన కూడా కొంత పాత్ర ఉంది. ఎందుకు ఈ కేటాయింపుల్లో ఆయన పాత్ర కూడా ఉంది కాబట్టి ఆయన కూడా కృతజ్ఞతలు, ఆర్థిక శాఖ మంత్రి గారికి కూడా కృతజ్ఞత తెలియజేస్తూ, ఇంత మంచి బడ్జెట్ను గతంలో ఎప్పుడు 3,32,000 కోట్ల రూపాయలు అనేది ప్రకటించడం అనేది అత్యంత అరుదు. కాబట్టి భవిష్యత్తులో ఈ రాష్ట్రాన్ని అన్ని రకాల ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో ఈ బడ్జెట్ కేటాయింపులు జరిగినాయి. దీంట్లో ఒక్కొక్కటి కులవారీగా ఉన్నాయా, ఇవన్నీ అంత అవసరం లేదనేది నా అభిప్రాయము. మరి దీంట్లో మీరు రాసుకుంటామంటే నేను అందరికీ మీకు కాపీలు ఇస్తా. ప్రతి ఒక్క అధికారిని కూడా సమన్వయంగా చేసుకొని జిల్లా కలెక్టర్, ఎస్పీ గారు కూడా ఉన్నారు మా మీటింగ్లో. వారందరితో కూడా కలిసి సమన్వయం చేసుకొని జిల్లా అభివృద్ధి పథానికి తీసుకుపోవాలనే విషయం చాలా నిక్కచ్చిగా చెప్పడం జరిగింది. అదే మాదిరిగా మీరందరూ అధికారులందరూ కూడా పూర్తిగా మీ అభివృద్ధి కార్యక్రమాలకు మీ అధికారులందరినీ సహకరించేటట్టు చూడాలని కలెక్టర్ గారికి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ అభివృద్ధిలో నిరంతరము ఈ ప్రభుత్వము రాష్ట్ర అభివృద్ధి సంక్షేమాన్ని నిరంతరంగా ఎప్పుడు కూడా దీనిని గమనిస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. కాబట్టి భవిష్యత్తులో ఇంకా ఇంకా కొత్త కొత్త మనం ఊహించని పరిస్థితులు కూడా ఉన్నాయి. నేనైతే ఇంత తొందరగా ఈ మన కాలేజీ వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలే. ఏదో రెండు మూడు సార్లు మాట్లాడినా, ఇయ్యాలి ఇయ్యాలి సరే అంటే సరే అని చెప్పినాడు. నువ్వు అదే మరి ఆర్థిక శాఖ మంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ బడ్జెట్ను ఇంకా వివరాలు కావాలంటే మీకు అందరికీ పేపర్ ఇస్తాను, దాని వివరాలన్నీ రాయండి. నేను ఒక్కొక్కటి చదువుతా వస్తే ఎక్కువ అవుతాయి.